భయపడతా ఉన్నాడు అని చెప్పడానికి అభిమానం ఇతక ఉండే వేరే దర్శనాలు కూడా అవసరం లేదు ఎవరైనా ఎక్కడైనా పాలన చేస్తే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద ఉంది బ్రహ్మాండమైన పాలన అందించి ఎంతగా చంద్రబాబు ప్రజల మందనలు పొంది చూసి తానే మందనలతో ఆశీస్సులతో వచ్చే పాలన శ్రీ కూడా అవసరం లేదు కానీ ఇక్కడ ఎవరైనా ఎక్కడైనా పాలన చేస్తే అడుగు పెట్టినప్పటి నుంచి పాలన మొదలైనటువంటి పాలన అందించి సూపర్ సిక్స్ లు సూపర్ సెవెన్ లు అని అంటూ ప్రజలంతా వెన్నుపోటు పొడిచాడు ఆ బంధనంతో పాలనంతా అబద్ధాలు మోసాలతో కూడిన పాలన చేశాడు పూర్తిగా నీరు గారిపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి పాలన మొదలైనప్పటి నుంచి స్కూళ్లు నాశనమైపోయాయి సిక్స్ లు సూపర్ సెవెన్ లు అని అంటూ ప్రజలంతా విద్యా దీవన వసతి దీవన అందక

ఇంగ్లీష్ మీడియం గాలికొదిలేసిన పరిస్థితులు టోఫుల్ అనేది మూడవ తరగతి నుంచి ఒక పీరియడ్ దాకా తీసుకొచ్చిన చరిత్ర గత పాలనలో మాకుంటే ఇంగ్లీష్ మీడియంను టోఫుల్ పీరియడ్లను ఎత్తేసిన చరిత్ర చంద్రబాబుకుంది ఆరోగ్యశ్రీ సేవలు గత పద్నాలుగు నెలలుగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత నెలకు మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే ఆరోగ్యశ్రీని దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టాడు ఈ పెద్ద మనిషి ఆరోగ్య ఆసరా గాలికెళ్ళిపోయిన పరిస్థితి మా ప్రభుత్వ హయాంలో ఇరవై ఐదు లక్షల దాకా ఉచితంగా వైద్యం తీసుకునే పేదవాడు గర్వంగా ఏ పేదవాడైనా హాస్పిటల్కు కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి తలెత్తుకుని వైద్యం చేయించుకునే ఆ పేదవాడు వైద్యం అందక నెట్వర్క్ హాస్పిటల్స్ ఈరోజు బోర్డు తిప్పేసిన పరిస్థితుల మధ్య ఈరోజు పేదవాడి ఆరోగ్యం నడుస్తూ ఉంది ఈరోజు రైతులకు ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర రాని పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన ఉచిత పంటల బీమా గాలికి వదిలేసిన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన రైతులకు అందుతా ఉన్న రైతు